యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై తొమ్మిదో వచనం నుంచి నూట యాభై రెండవ వచనం వరకు. నూట ఇరవై తొమ్మిదో వచనంలో నుంచి రాసి అక్కడి నుంచి రాసిన ఎనిమిది వచనాలు పే అనే ఈ యొక్క హీబ్రూ అక్షరంతో ఆయన ఆరంభిస్తూ వచ్చాడు. ఇక్కడ ఆయన నీ లేఖనంలో ఆశ్చర్యములు కనుక నేను వాటిని విధేయత చూపిస్తున్నాను అంటున్నాడు. లేఖనాల ఆశ్చర్యం అంటే ఆశ్చర్యకరమైన విషయాలన్నిటికీ మనము లోబడాలా, ఆశ్చర్యకరమైన విషయాలన్నిటికీ మనము తలవంచాల్సిందేనా అని అంటే కాదు. కానీ ఈ కీర్తన్ని దాని సందర్భంలో కనుక మనం చదివితే లేఖనాల ఆశ్చర్యము, లేఖనాలు ఇచ్చిన దేవుని ఆశ్చర్యం గురించి మాట్లాడుతూ ఉంది. ఎందుకనంటే ఆయన లేఖనాలని ఆ తర్వాత లేఖనాలను రాయించిన దేవునితో ఒక ఒక ఖచ్చితమైన సంబంధాన్ని చూస్తూ ఉంటున్నాడు. నేను దేవునితో బాగుంటా కానీ లేఖనాలతో బాగుండను, లేక లేఖనాలతో బాగుంటాను కానీ దేవునితో బాగుండను అనేది అసాధ్యము. దేవుడు తన లేఖనం రెండూ కలిసే వెళ్తాయి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెబుతా వచ్చారు. పాత నిబంధనలో రాసిన మాటనే ఆయన వల్లిస్తూ వచ్చారు. రాయబడి ఉన్నది మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించు. దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట అంటే దాని అర్థము దేవుడు ఏదో చెవికి వినిపించేటట్టు మాటలు మాట్లాడతాడు అని కాదు. కానీ లేఖనాలని ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో, లేఖనాలని ఆశ్చర్యము అని మనం చూస్తామో, లేక ఈ లేఖనాలకి దేవునికి ఉంటున్న సంబంధం ఎంత ఆశ్చర్యకరమైనది అనేది మనం అర్థం చేసుకుంటామో, అప్పుడు దేవుడు ఇంత ఆశ్చర్యకరుడు గనక నేను ఆయనకి లోబడతాను, నేను ఆయనకి అప్పగించుకుంటాను. దేవునికి అప్పగించుకుని లోబడాల్సిన ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆయన మన సృష్టికర్త, అది మన బాధ్యత, అది మనకు ఆశీర్వాదం. కానీ కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన ఆశ్చర్యం, ఆయన ఆయన ఆశ్చర్యకరుడు, చాలా ఆశ్చర్యం కనుక నేను ఆనందంతో ఆయనకి లోబడతాను అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ తర్వాత వచనం నూట ముప్పై వచనంలో ఆయన అంటున్నాడు, నీ లేఖనాలు అన్ఫోల్డింగ్, నీ లేఖనాలు తెరవబడుచుండగా, నీ లేఖనాలు నా కళ్ళకు అది తెరవబడి అది బయలుపరచబడుచుండగా అది నాకు వెలుగునిస్తూ ఉంటుంది, అది సామాన్యులకి వివేచన ఇస్తూ ఉంటుంది అని చెప్తున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు లేఖనాలు తెరవబడ్డము అని అంటున్నాడు. లేఖనాలు తెరవబడ్డం అంటే ఏంటి? బైబిల్ తెరవడమా? కాదు. కానీ లేఖనాలు రాయిచ్చిన ఆయన దాన్ని మనకు అర్థం చేయించాలి. బైబిల్ గ్రంథం ఒకటే పుస్తకం, గ్రంథకర్తతో సంబంధం బాగలేకుండా ఈ పుస్తకము మనకు అర్థం కాదు. అంటే మెదడుకు అర్థమవుతుందేమో, దాంట్లో ఉంటున్న ఆ విషయాలు మనకు అర్థమవుతాయేమో, కానీ అది మన జీవితంలో అన్వయించుకోలేము. కనుక లేఖనాలు చదివేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుని బయలుపరపు అవసరం. బయలుపరుపు అని అంటే కొత్త విషయాలు ఏదో నేర్పించడం, అక్కడ లేని విషయాలు మనకేదో చెప్పేయడం, ఏదో మర్మాలు మనకి తెలియజేసడం కాదు. కానీ బయలుపరచడము అనంటే అప్పటికే అక్కడ ఉంది, దాన్ని తీసి అన్కవరింగ్, దాన్ని తీసి మనకి చూపించడం. అది పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే చేయగలడు. అందుకనే కీర్తనాకారుడు అంతకుముందు కూడా ప్రార్థన చేశాడు, ప్రభువా నీ లేఖనాలలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కళ్ళను తెరవమని ప్రార్థన చేస్తా వచ్చాడు. అంటే తన జీవితంలో తాను ఖచ్చితంగా గ్రహిస్తా వచ్చాడు, ఈ లేఖనాన్ని నేనేదో నా శక్తితో పరిశోధించేసి దాన్ని ఏదో చదివేసి ఈ వచనం ఆ వచనాన్ని పోల్చేసుకుంటే నేనేదో అయిపోతాను అనేది కాదు, కానీ లేఖనాల్ని ఆయన నాకు తెరవాలి అని చెప్తా ఉంటున్నాడు. కనుక దేవుడు ఎప్పుడైతే తెరుస్తాడో అప్పుడు అది మనకి వెలుగు కలగచేస్తుంది అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. ఏంటి వెలుగు కలగజేస్తుంది అంటే భౌతికమైన వెలుగా కాదు. వెలుగు అనేది ఒక ఒక వస్తువుని, ఒక విషయాన్ని, ఒక వ్యక్తిని, ఒక వ్యవస్థని ఉన్నది ఉన్నట్టు చూడడానికి సహాయం చేస్తుంది. వెలుగు అనేది చేసే పని ఏంటి అని అంటే మనకన్నిటినీ ఎట్లా చూడాలో అట్లానే చూపిస్తారు. వెలుగులో చూడకుండా చూస్తే మనం తప్పుడు అభిప్రాయాలకు వచ్చేస్తాం. కనుక ఒక విషయాన్ని వెలుగులోనికి, అందుకనే కొత్త నిబంధనలో పాత నిబంధనలు కూడా ఈ దృక్పథంతోనే ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఒకడు చేసిన క్రియలు వెలుగులోనికి వస్తాయి. వెలుగులోనికి వస్తాయి అంటే ఆ రోజు వాస్తవంగా అవి ఎలాంటివో ఆ రోజు అర్థమవుతాయి అనే కదా దాని అర్థం. కనుక లేఖనాలు మనకి వెలుగునిస్తాయి. వెలుగునివ్వడం అని అంటే ఎప్పుడైతే లేఖనాలు మనకు అర్థమవుతాయి అప్పుడు ప్రతి దాన్ని చూడాల్సినట్టే చూస్తాం. యేసుప్రభు వారు అంటున్నారు, నేనే లోకానికి వెలుగు. అంటే దాని అర్థం యేసులో నుంచి, యేసు దృష్టిలో నుంచి మనం ఏ విషయాన్ని అయితే చూస్తామో అప్పుడు మాత్రమే దాన్ని సరిగ్గా చూస్తాం. యేసు ప్రభు దృష్టికోణం నుంచి వేరుగా నా అభిప్రాయం బట్టి, చుట్టూ సమాజపు ఆ అభిప్రాయం బట్టి, లేక నా లబ్ధి కొరకు, నా మేలు కొరకు, నాకు అనుకూలత కొరకు నేను ఏ వేరే దృష్టికోణంతో చూసినా అది అది సరి అయినది కాదు అనే విషయాన్ని ఈ కీర్తనాకారుడు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. కనుక దేవుణ్ణి యొక్క లేఖనాలు మనకు అర్థమైనప్పుడు వెలుగునిస్తే అన్నిటిని ఎట్లా చూడాలో అట్లా చూస్తాం. దేవుణ్ణి దేవుడి స్థానంలో పెడితే మిగిలినవన్నీ వాటి వాటి స్థానాల్లోనికి వెళ్ళిపోతాయి. అప్పుడు ఆయన మన జీవితాలు అప్పుడు మాత్రమే సరిగ్గా బ్రతకగలవు. ఆ తర్వాత ఆయన వెళ్తూ అంటున్నాడు నూట ముప్పై ఒకటో వచనంలో, నా నోరు తెరిచి నీ లేఖనాల కొరకు బహుగా ఎదురు చూస్తూ ఉంటున్నాను. ఆ తర్వాత నా వైపునకు తిరిగి నాపై దయ చూపించండి, నా మార్గములను నడిపించండి. నూట ముప్పై మూడులో నా మార్గంలో నడిపించండి, అప్పుడు పాపం నా మీద ఏలకుండా నన్ను కాపాడండి అని చెప్తా ఉంటున్నాడు. కాబట్టి పాపం నా మీద ఏలకుండా ఉండాలి అని అంటే దేవుడు ఏదో కృపిచ్చేస్తాడు, దేవుడు ఏదో కొత్త సత్యాన్ని నేర్పించేస్తాడు కాదు. లేఖనాలని అనుసరించే జీవిత శైలి ఎప్పుడైతే మనకు వస్తుందో పాపముని మనం ఏలడం మొదలు పెడతాం. కనుక పాపాన్ని ఏలడం, వాక్యానికి విధేయత, ఈ రెండు వేరు విషయాలు కాదు. వాక్యానికి విధేయతే పాపాన్ని ఏలడం. ఈ వాక్యానికి విధేయత కొరకై మనం ఆయన దగ్గరికి రావాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్న ఆయన సహాయంతో మనం అలవాట్లో అల అలవాట్లో పెట్టాలి. మనము దాన్ని అనుసరించి నడవాలి. ఎప్పుడైతే అది మన అది అది మన యొక్క ఆహ్, నడకలోకి వచ్చేస్తుందో అప్పుడు అదే పాపమును జయించడం అంటే పాపము జోలికి మనం వెళ్ళకుండా మన నడక వేరుగా ఉంటుంది. కనుక పాపంలోకి వెళ్ళకుండా ఆగడం కాదు, కానీ లేఖనాలకి విధేయత చూపించడం అనేది చాలా ప్రాముఖ్యం. అనేక సార్లు మనం అది చేయకుండాగా, ఇది చేయకుండాగాను అని అనుకుంటాం, కానీ కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో పడిపోతూ ఉంటాం. ఎందుకు అనంటే మన జీవితం పిలువబడింది ఎందుకంటే లేఖనాలకి విధేయత చూపించడానికి. లేఖనాలకు విధేయత చూపించుకుంటా వెళ్ళడమే పాపమును జయించడము. ఆ తర్వాత ఆయన ముందు చెబుతా ఉంటున్నాడు నూట ముప్పై నాలుగో వచనంలో, చుట్టుపక్కల భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, ఆయనను నేను నేను మాత్రం నిన్ను వెంబడిస్తాను, నేను ఏడుస్తూ ఉంటున్నాను. ఎందుకు అనంటే నీ లేఖనాల్ని ప్రజలు దానికి లోబడట్లేదు, అందుకని నేను ఏడుస్తూ ఉంటున్నాను. వాస్తవంగా మన కొరకు మనం ఏడుచుకునే దినాలు బ్రతుకుతూ ఉంటున్నాం కదా. కానీ కీర్తనకారుడు తాను తాను వాక్యాన్ని అనుసరించి బతుకుతున్నాడు, ఇతరులు కూడా బతకాలని ఎంత ఆశపడతా ఉంటున్నాడు. ఇంతకంటే వేరే ఆశ ఏముంటుంది? ఇతరులకి అది రావాలి, ఇది రావాలి, అది నేర్పించాలి, ఇది నేర్పించాలి కంటే నేను వాక్యానికి ఎట్లా లోబడుతున్నానో ఇతరులు కూడా అలా వాక్యానికి లోబడ్డం అని ఆశించడానికంటే మించిన ఆశ మరొకటి లేదు కదా. ఆ తర్వాత తొమ్మిది వచనాల్ని ఈ కీర్తనకారుడు సాదే అనే హీబ్రూ అక్షరంతో ఆయన ఆరంభిస్తూ ఉంటున్నాడు. నూట ముప్పై ఏడవ వచనంలో ఆయన అంటున్నాడు, నీవు నీతిమంతుడు ప్రభా, నీ మార్గములన్నీ, నీ లేఖనాలన్నీ, నీ ఆజ్ఞలన్నీ సరి అయినవి అని అంటున్నాడు. నీవు నీతిమంతుడు. ఇది చాలా అద్భుతమైన ప్రత్యక్షత. దేవుడు నీతిమంతుడు అని మనం ఎప్పుడైతే అంటాం, ఆయన సరైన వాడు, ఆయన కరెక్ట్ అని ఎప్పుడైతే అంటామో, అప్పుడు నేను ఆయనకు అనుకూలంగా ఉంటే నేను చేసేది సరైంది. నేను ఆయనకి విన్ భిన్నంగా ఉంటే నేను చేసేది తప్పు, అంతే. దేవుడు తప్పు కాదు, ఇంకేదో తప్పు కాదు. నా డైరెక్షన్ నా డైరెక్షన్ దేవునితో పాటు అనుకూలంగా అనుగుణంగా ఉంటే నేను చేసేది కరెక్ట్. దేవునితో పాటు నేను కరెక్ట్గా లేను అని అంటే నేను చేసేది తప్పు. ఒకవేళ ఒక తక్కడి ఉందనుకుందాం, తక్కడిలో ఒక ఒకవైపు బరువు రాయి పెడతారు, ఇంకోవైపు వస్తువు పెడతారు. ఇప్పుడు బరువు రాయి మారదు, కానీ ఇటువైపు ఉంటున్న వస్తువు దాన్ని బట్టి తేలుతుంది, దాన్ని బట్టి కిందకు వస్తే ఇది మారుతుంది తప్ప అటువైపు సరిగ్గా లేదు అని చెప్పడానికి వీల్లేదు. అట్లానే దేవుని దేవుని స్వభావం, దేవుడు ఈ బరువు రాయి లాంటి వాడు, మెజర్మెంట్ స్టోన్. కనుక మనం ఇటువైపు ఆయనకు అందుకోలే తప్ప ఆయన ఆయనలో తప్పు అనేది ఏమీ లేదు. అందుకనే ఈ ఈ మాటని గ్రహించిన ఈయన చాలా బాధ్యతతో బ్రతుకుతూ ఉంటున్నాడు. అక్కడ తన దీనస్థితిని రాస్తా ఉంటున్నాడు. ఇలాంటి దీనస్థితి ఉంటున్నప్పుడు, భయంకరమైన పరిస్థితులు నా మీద పడినప్పుడు, ప్రభా నీవు నీతిమంతుడివి కాబట్టి ఇక నేను నిన్ను నిందించను, ప్రశ్నించను, నిన్ను ఎదిరించను, నిన్ను దాటిపోను. నువ్వు ఏం చెప్తావు అది మాత్రమే నేను చేస్తా. నీ వాగ్దానాలను బహుగా పిండేస్తా వచ్చాయి, కానీ నేను వాటిని ప్రేమిస్తాను. అంతేకాకుండా నేను ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ నూట నలభై మూడో వచనంలో ఆయన అంటున్నాడు, శ్రమలు కష్టము నా మీదకి వచ్చేసినా కానీ నీ లేఖనాలే నాకు ఆనందం ఇస్తా ఉంటున్నాయి. దేవుడు దేవుడితో మనం ఎలా వ్యవహరిస్తాం, దేవుడి లేఖనంతో కూడా మనం అలానే వ్యవహరిస్తాం. దేవుడి లేఖనంతో ఎలా వ్యవహరిస్తున్నామో అదృశ్యుడైన దేవునితో కూడా అలానే వ్యవహరిస్తామని గుర్తుపెట్టుకోవాలి. లేఖనాల్లో ఆనందించలేని వాడు దేవునిలో కూడా ఆనందించలేడు.
లేఖనాలే కష్టంగా ఉన్నాయంటే దేవుడు కూడా కష్టమైన వాడే. లేఖనాలకి మన స్వభావం భిన్నమైందంటే దేవుని కూడా భిన్నమైందే. లేఖనాలు ఒక విషయం చెప్పినప్పుడు అది మనకి నొప్పేస్తుందంటే దేవుడు కూడా మనకు నొప్పి కలిగించేవాడు. కనుక లేఖనాలతో మనం సరిగ్గా ఉంటే చాలు, దేవునితో సరిగ్గా ఉన్నట్టే. ఆ తర్వాత చివరి ఆహ్, వచనం నూట నలభై నాలుగో వచనంలో ఈ కీర్తన ఎనిమిది వచనాలు, ఈ సాదే అనే ఎనిమిది వచనాల్లో ఆయన చెప్తున్నాడు, నీ లేఖనాలు నిత్యము ఆహ్, సరైనవి కనుక బ్రతకడానికి నాకు జ్ఞానం ఇవ్వు అని అంటున్నాడు. అంతకుముందు వెలుగునివ్వు అంటున్నాడు చూడడానికి, ఇప్పుడు బ్రతకడానికి జ్ఞానం ఇవ్వు అంటున్నాడు. కనుక నా జ్ఞానానికి లేఖనాల్ని జోడించుకొని కానీ లేఖనాల జ్ఞానానికి నా జీవితాన్ని జోడిస్తాను. ఆ తర్వాత ఎనిమిది వచనాలు కాఫ్ అనే ఆ అక్షరంతో ఆయన రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన చేస్తున్న పనులని మనం చూడొచ్చు. నూట నలభై ఐదో వచనంలో నేను హృదయవంతుడితో మొరపెడుతున్నాను, నూట నలభై ఆరులో నేను నీకు మొరపెడుతున్నాను, నూట నలభై ఏడులో పొద్దున్నే లేస్తున్నాను, ఆ తర్వాత నూట నలభై ఎనిమిదిలో రాత్రులంతా ఎదురు చూస్తున్నాను, నూట నలభై తొమ్మిదిలో నా స్వరం విను అని అంటున్నాడు. ఆ తర్వాత నూట యాభై రెండులో ఆయన నేను నీ లేఖనాలు నేర్చుకున్నాను అంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు తన జీవితంలో తాను ప్రతి పరిస్థితిలో లేఖనాలకి తగినట్టు ఆయన ప్రవర్తిస్తా ఉంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన లేవడం, ఆయన పడుకోవడము, ఆయన ఆలోచించడము, ఆయన నడవడము, ఆయన మొరపెట్టడం, ఆయన నేర్చుకోవడం, ఇవన్నీ ఏం చూపిస్తా ఉంటున్నాయి అని అంటే లేఖనాల్ని ఆయన నమ్మాడు. మన నమ్మకం నిజమైనప్పుడు మన మన ప్రవర్తన మారుతుంది, లేక దానికి అనుకూలంగా మనం నడుస్తాం. ఎప్పుడైనా నేను ఒకటి నమ్ముతున్నాను కానీ చేయలేకపోతున్నాను అనేది అబద్ధం. నేను నిజంగా ఏదైతే నమ్ముతానో దాన్ని చేస్తాను. ఒకవేళ నేను చేయట్లేదు అన్నట్టు దాని మీద నాకు నిజంగా నమ్మకం లేదు అనే అర్థం. కనుక ఏదైతే నిజంగా నమ్ముతామో దాన్ని ఖచ్చితంగా చేస్తాం. ఈ కీర్తనకారుడు లేఖనం పక్షంగా ఇంత ప్రయాసపడుతున్నాడంటే దాన్ని నమ్ముతున్నాడు కాబట్టి ప్రయాసపడతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు చివరికి వచ్చేసి నేను ఇది అలవాటు చేసుకున్నాను అని అంటున్నాడు. కనుక ఏ దానికి కూడా వన్ టైం సొల్యూషన్ అనేది లేదు. అంటే నేను ఒకసారి చదివేసాను అయిపోయింది, ఒకసారి వినేసి అయిపోయింది. జీవితంలో రోజు చదవడం, రోజు వినడం, రోజు ధ్యానించడం, రోజు అలవాట్లోనికి వచ్చేదే నిజమైన జీవితం తప్ప ఏదో ఒకరోజు అయిపోతుంది, ఏదో ఒక రోజు అయిపోదు అంటే కాదు. గుడ్డోడు గూట్లో రాయి వందేస్తే ఏదో ఒక రాయి పడుతుంది కదా, పడినంత మాత్రాన ఆయన మేధావి అని అనడానికి వీల్లేదు. మేధావి అని అంటే ఆయన వేసే దాదాపు ప్రతి రాయి లోపల పడినప్పుడు. కాబట్టి ఏదో ఒకరోజు బాగా బతికేస్తే, ఏదో ఒక ఒక నెల రోజులు నేను పాపం లేకుండా బతికేస్తే నేనేదో బాగుపడిపోయాను అని అనుకోకూడదు. నా జీవిత విధానం సతతము బాగుపడిపోతేనే నేను నిజంగా బాగుపడిన వ్యక్తిని. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాల్ని అనుసరించి చూసేవారంగా, బతికేవారంగా, నడిచేవారంగా నేర్పిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.